అందరికీ నమస్కారం అండి. పద్మిని పొత్తూరి ఛానల్కి స్వాగతం అండి.
ఐం సరస్వత్యై నమః.
నిన్న మా గుళ్ళో సరస్వతీదేవి అవతారం కదండి, చాలా బాగా కన్నుల పండగగా జరిగిందండి.
ఐం సరస్వత్యై నమః. ఐం సరస్వత్యై నమః.
బోల్డంతమంది పిల్లలు వచ్చారు.
నాలుగు బయట పెట్టు.
చక్కగా వాళ్ళకి నాలిక పైన విశాలాక్షి గారు bjaksharalu రాశారు. తర్వాత చాలామందికి అక్షరాభ్యాసాలు చేయించారు. తర్వాత వాళ్ళందరి చేత శ్లోకాలు, సరస్వతీదేవి శ్లోకాలు చెప్పించారు. ఎంతో కన్నుల పండగగా జరిగింది. అదంతా మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న కామెంట్ కూడా పెట్టండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మీ అందరికీ అమ్మవారి అలంకరణ చూపిస్తానండి. ఎంత చక్కగా చేశారో పంతులు గారు. ఈ వీడియో నేను షార్ట్లో కూడా పెట్టానండి. అవకా తప్పకుండా మీరు చూసి అమ్మవారి కరుణా కటాక్షాలకి పాత్రలవుతారని ఆశిస్తాను. ఇక వీడియో ఎలా ఉందో అలాగే పెడుతున్నానండి, చూసి మీరు కూడా ఆనందిస్తారని.
సరస్వత్యై నమః. కింద పెట్టుకుని కూర్చోమనమ్మ వస్తున్నా. నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు చదువుకుని సూర్యనారాయణకి దండం పెట్టుకుని వెళ్ళిపో. కొంచెం దగ్గరగా వేసుకుని కూర్చో అంతే. నాలుగు బయట పెట్టు, పొడువుగా పెట్టాలి. బోల్డ్ చదువుకోవాలి కదా మనకి. అవును. ఐం సరస్వత్యై నమః. ఇది పట్టుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసి గురు దగ్గర మనం అందరు చెప్తుంటే నేను టెంపరీ చేస్తున్నా అంటే వెనక్కి ముందుకు పరిగెత్తుతుంది. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఇది నమః. ఐం సరస్వత్యై నమః. ఐం సరస్వత్యై నమః. స్కూల్లో నమః. నాలుగు బయట పెట్టు. రాయడానికి వీలుగా డస్ట్బిన్లో వేసేసి వచ్చి వచ్చిన తర్వాత చేయి కడుక్కుని ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః.
వాడు వండుకుంటు
ఏం చదువుతున్నావు? Seventh class. ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః. రోజు అనుకుంటూ ఉంటే టెన్త్లో మంచి మార్కులు వస్తాయి. నాన్న నాన్న బయట ఇంకా కొంచెం పైన బయట అంతే. నమః, ఐం సరస్వత్యై నమః, ఐం సరస్వత్యై నమః. ఎందుకు ఇలా ఇలా కదిలే ఎందుకు?
ఏదో ముద్ర కూడా వేసింది.
నాలుగు బయట, నాలుగు బయట బయట బయట. నమః. నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాం లయాదేవి సామాం పాతు సరస్వతి. అందరూ ఆ గౌరమ్మని వాహన సమా యుక్త విద్యా దానకరి మమ ప్రథమం భారతి నామ ద్వితీయం సరస్వతి. పర్వాలేదు ఏమ్మా, ఒకదాని మీద ఒక అక్షరం వచ్చేసినా కూడా పర్వాలేదు. నేను చెప్పినవన్నీ రాయండి అమ్మా. చదువు వచ్చిన పిల్లలు ఓం రాయండి. ఇంగ్లీష్లో రాస్తారా? ఎలాగోలా రాయండి. ఓం నమః.
నమః.
నువ్వు కూడా ఈ ఏలు కాదు, ఈ ఏలు, ఈ ఏలు, ఈ ఫింగర్, మిడిల్ ఫింగర్, ఈ ఫింగర్, ఈ ఫింగర్.
రాశారా? నమః శివాయ. కిందన ఒక లైన్లో ఓం నమ. ఆ గౌరమ్మని పైన పెట్టేసుకోండి. ఇప్పుడు మీ మీ పేర్ల ప్లేట్లలో రాశారు చక్కగా.
చక్కగా రాత్రి మళ్ళీ అమ్మవారికి పంతులు గారు హారతిచ్చి prasadalu పంచారండి. ఇదండి ఇవాల్టి నా వీడియో. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీ పిల్లల మీద అందరి అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi.